Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే చిక్కుడుకాయ కోడిగుడ్లు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక టమోటో, ఒక 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మీకు ఎన్ని కోడిగుడ్లు కావాలో అన్ని అయితే తీసుకోండి. ఇక్కడ నేను 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్స్ వచ్చి ఫ్రై చేసుకుందాము. దానికోసమని గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే అందులో వేసేసుకొని కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ అనేవి ఫ్రై అయిపోయాక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అయితే వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే చక్కగా కుక్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే అందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ని కూడా అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే చక్కగా కుక్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా కుక్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడినంత కారం అయితే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగాక చూస్తే వాటర్ అయితే చక్కగా ఇంకిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను అయితే అందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా 2 మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే కర్రీ అయితే చక్కగా కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అంతేనండి, పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే చిక్కుడుకాయ కోడిగుడ్లు కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.